హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఈరోజు వీడియోలో ఓట్స్తో ఈజీగా 5 మినిట్స్లో అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నాను. ఇది చాలా హెల్దీ అండి. డైట్లో ఉన్న వాళ్ళు కూడా వెయిట్ లాస్కి ఇది తీసుకుంటూ ఉంటారు కదా. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి మీరు ఓట్స్ ఈసారి చేసుకుంటే. అయితే నేను ఇక్కడ ఫుల్ రోల్ ఓట్స్ యూజ్ చేస్తున్నానండి. మనకి ఎన్నైతే కావాలో నేను ఇక్కడ 5 స్పూన్స్ ఆఫ్ రోల్డ్ ఓట్స్ తీసుకుంటున్నాను. నేను ప్రిపేర్ చేసే క్వాంటిటీ ఇద్దరికి వస్తుందండి, సఫిషియెంట్గా వస్తుంది. సో ఇక్కడ ఏం చేయాలి అంటే ఓట్స్ని తీసుకొని డ్రై రోస్ట్ చేయాలి ఒక నిమిషం పాటు. ఆయిల్ కానీ గీ కానీ యాడ్ చేయొద్దు. అవి కొద్దిగా అడుగంటుతున్నట్టు అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసి ముద్ద కాకుండా ఒక్కసారి తిప్పుకోవాలండి. లిడ్ పెట్టి వదిలేస్తే కుక్. 2 లేక 3 టీ స్పూన్ల రాగిపిండి వాటర్లోకి లమ్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలండి. కలుపుకోకుండా అలానే వేస్తే ముద్దలుగా అయిపోతుంది. సో ఆ రాగి వాటర్ని ఉడుకుతూ ఉన్న ఓట్స్ మిశ్రమంలోకి యాడ్ చేసుకుంటూ మిక్స్ చేయాలి. లమ్స్ అయితే ఫామ్ అవ్వకుండా మిక్స్ చేసుకోవాలండి. ఇలా రాగి వాటర్ యాడ్ చేసి ఒక నిమిషం పాటు కలుపుతూ కుక్ అవని కలుపుకున్న నీళ్ళని ఓట్స్ మిశ్రమంలోకి వేసి కుక్ అవుతుంది కదా. కొద్దిగా చిక్కబడ్డ తర్వాత కాచిన పాలు 1 ఫుల్ గ్లాస్ తీసుకోవాలి. తీసుకొని మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇప్పుడేం లమ్స్ అనేవి ఫామ్ అవ్వవు, ఎందుకంటే ముందే మనం మంచిగా మిక్స్ చేసేసాం కాబట్టి. సో అలా తిప్పుతూ కాచిన పాలే కాబట్టి 1 లేదా 2 నిమిషాల పాటు కుక్ అవ్వాలి. కొద్దిగా పల్చగా కావాలనుకునే వాళ్ళు ఇలానే తీసేసుకోవచ్చు, లేదు గట్టిగా తినేలాగా కావాలనుకునే వాళ్ళు కొంచెం సేపు ఉడకనిస్తే చిక్కబడిపోతుంది. ఇలా కుక్ అవుతుండగానే నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకొని కట్ చేశానండి. Sorry, dry nuts. ఇక్కడ నేను గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, నట్స్ యాడ్ చేశానండి. చాప్ చేసి యాడ్ చేయడం ద్వారా అవి కొద్దిగా క్రంచీ క్రంచీగా తగులుతాయి. పెద్దగా ఉంటే చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే అవి ఇష్టంగా తినకుండా ఊసేస్తారు కదా. సో ఒకసారి డ్రై నట్స్ అన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇది కుక్ అవసరం లేదండి. ఇంకా కావాలంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే లో ఫ్లేమ్లో ఉంచుకొని నేను కొంచెం టేస్ట్ పెంచుకోవడం కోసము కొద్దిగా బెల్లం పౌడర్ వేస్తున్నాను. 1 లేదా 2 టీ స్పూన్ల బెల్లం పౌడర్ యాడ్ చేస్తే కొద్దిగా స్వీట్నెస్ అనేది వస్తుంది. నేను నా రుచికి తగ్గట్టుగా బెల్లం యాడ్ చేసుకున్నాను. కావాలంటే బెల్లం పౌడర్ పెంచుకోవచ్చు, లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయొచ్చండి. సో ఇది గ్యాస్ ఆఫ్ చేసి మిక్స్ చేసుకుంటే బెటరు, లేదు అంటే ఫ్లేమ్ లోలో ఉంచి మిక్స్ చేసుకొని బెల్లము మెల్ట్ అయిపోతుంది కదా, ఉండలుగా లేకుండా, పౌడరే కాబట్టి త్వరగా మెల్ట్ అయిపోతుంది.
కలిపేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో healthy and diet food oats రాగి మిశ్రమం అనేది రెడీ అయిపోయింది. ఇంకా మనం దీన్ని సర్వ్ చేసుకోవడమేనండి. వేడి వేడిగా ఉన్నప్పుడే దీన్ని తీసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. చల్లారిన దానికన్నా ఓట్స్ వేడిగా ఉన్నప్పుడే టేస్ట్ బాగుంటుంది. తినబుద్ధి కాని వాళ్ళకు కూడా. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. నేను ఇంతకుముందు కొన్ని వీడియోస్ ఈజీగా చేసుకునే కర్రీస్, ఫాస్ట్గా అయిపోయే రైస్ ఐటమ్స్, రోటి పచ్చళ్ళు, బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ పోస్ట్ చేశాను. ఎవరైనా కావాలి అనుకుంటే వెళ్ళి చెక్ చేయండి. Thank you for watching.